జాతిరత్నాలు సినిమాతో Tollywood ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన ఫారియా అబ్దుల్లా తన యాక్టింగ్తో పాటు యూనిక్ స్టైల్కి కూడా మంచి మార్కులు కొట్టేసింది. తన టాలెంట్కి తగ్గ అవకాశాల కోసం ఎదురుచూస్తూనే Fashion ఫీల్డ్లో మాత్రం అడుగడుగునా సత్తా చూపిస్తోంది. సినిమాలు తక్కువైనా ఫోటోషూట్లతో మాత్రం Social Media లో హీట్ పెంచుతోంది. తాజాగా ఆమె షేర్ చేసిన లేటెస్ట్ లుక్ అందర్నీ మైమరపిస్తోంది. ఈ ఫోటోల్లో ఫారియా తెల్లటి బ్లేజర్ సూట్లో స్టన్నింగ్గా మెరిసిపోయింది. క్లాసిక్ వైట్ ప్యాంట్ సూట్ కంపోజిషన్కు బ్రైట్ గోల్డ్ Jewelry కాంబినేషన్ ఏ లెవెల్లో ఉంటుందో ఈ ఫోటోలు ప్రూవ్ చేశాయి. Metallic bracelets, layered neck piece, nose ring వంటి ఆభరణాలు ఆమె లుక్కుని మరింత ప్రీమియంగా మార్చేశాయి. ఆమె మేకప్ కూడా మినిమల్ షైన్తో ఐ షాడో హైలైట్గా ఉండటం గమనార్హం. ఈ స్టైల్ మొత్తం ఆమెకు ప్రత్యేకంగా డిజైన్ చేసినట్లే కనిపిస్తోంది. ఈ కాంప్లిమెంటరీ లుక్లో ఫారియా తన Glamour తో పాటు తన స్టైల్ ఓరియంటేషన్ను కూడా చూపించగలిగింది. ఆమె ధరిస్తున్న డ్రెస్, Jewelry, స్టైలింగ్ అన్నీ కలిసే ఒక ఆర్ట్ వర్క్లా ఫీలయ్యేలా ఉన్నాయి. ఫారియా ప్రస్తుతం కొన్ని సినిమాలు, వెబ్ ప్రాజెక్ట్స్లో భాగంగా బిజీగా ఉంది. అయితే ఆమె కెరీర్ కంటే Social Media లోని ఈ Fashion స్టేట్మెంట్స్ ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. ప్రతి ఫోటోషూట్లోనూ ఆమె తీసుకునే రిస్క్, ఎక్స్పెరిమెంట్స్ యువ ప్రేక్షకుల్లో ఆమెకి ప్రత్యేక ఫ్యాన్ బేస్ తీసుకొచ్చాయి. ఫోటోషూట్లలో ఆమె చూపిస్తున్న కాన్ఫిడెన్స్కి క్రేజ్ పెరుగుతోంది. ఇన్స్టాగ్రామ్లో ఫారియా పోస్టు చేసిన ఈ పిక్లపై ఇప్పటికే హార్డ్ కోర్ నెటిజన్ల నుండి పాజిటివ్ కామెంట్లు వస్తున్నాయి. మరి అమ్మడికి ఈ Glamour ద్వారా ఎలాంటి అవకాశాలు అందుతాయో చూడాలి.